హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ అన్నమాట. చూడండి బాసలు అయితే చాలా బాసలు అయితే పడ్డాయి అన్నమాట. ఎందుకంటే నైట్ అయితే తోమలేదు, ఎప్పుడు నేనైతే నైటే తోముకుంటాను. రేపు సండే కదా అని అయితే ఇంకా నైట్ తోమలేదు. ఇంకా మార్నింగే లేచాక బయట పనులు కంప్లీట్ చేసుకొని బాసలు అయితే అన్నీ తోముకున్నాను. ఎన్ని బాసలు అయినా తోముతాను కానీ మళ్ళీ అవి ఎక్కడెక్కడ సర్దాలంటే అసలు బద్ధకం అవుతుంది. ఎందుకు నాకు కానీ బాసలైనా బట్టలైనా పిండడం కడగడం అవన్నీ చేస్తా కానీ మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టాలంటే అసలు బద్ధకం అవుతుంది అన్నమాట. మీకు కూడా ఇలానే ఉంటుందా? ఈరోజైతే సండే కదా, ఇంకా సండే స్పెషల్ అయితే మీ ఇంట్లో ఏమేమి చేసుకురో కామెంట్ చేయండి. ఇంక ఈరోజైతే నేనైతే ఎగ్ బిర్యానీ చేశాను అన్నమాట. ఫస్ట్ టైం ఇలా చేయడము. ఎగ్ బిర్యానీ అంటే ఎగ్స్ అయితే ఉడకపెట్టుకొని చేయలేదు, ఇలా ఆమ్లెట్ అయితే వేసి చేశాను. చాలా బాగుంటుంది. ఇది ఎలా చేశానంటే ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటా ముక్కలు అలాగే ఆనియన్ ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇలా మనం ఆమ్లెట్ ఎలా చేసుకుంటామో అలా ఆమ్లెట్ అయితే చేసుకోవాలి. చిన్న కడాయిలో చేసుకోవాలి. చిన్న కడాయిలో చేసుకోవడం వల్ల రౌండ్గా చిన్నగా మంచిగా వస్తాయి అన్నమాట. కొంచెం కడాయిలో చేయడం వల్ల ఇవన్నిటిని మనకి ఎన్ని ఆమ్లెట్స్ కావాలంటే అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియను ఇంకా టమాటాలు అయితే వేసి అందులో 2-3 పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న గిన్నెను పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ ఇంకా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం గరం మసాలాలు ఉంటాయి కదా, మసాలాలు మనం ఇంట్లో ఉన్న బగారా సామాను వేసుకోవాలి. మనం రుచికి సరిపడా సాల్టు, కారము, పసుపు, ఇంకా ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు వరకు పెరుగు కూడా వేసుకోవాలి. నేను ఒక 10 రూపీస్ ప్యాకెట్ అయితే తెచ్చాను అన్నమాట. ఇంట్లో పెరుగు కూడా లేదు. ప్యాకెట్ అయితే మొత్తం వేయలేదు, హాఫ్ వరకు అయితే వేసాను. వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ చేసుకోవాలి. కింద అడుగంటకుండా చూడాలి. ముందు గ్లాసున్నర బాస్మతి రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నాను. వాటిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొంచెము కొత్తిమీర ఆకు అలాగే పుదీనాకు కూడా వేసుకోవాలి. మనం గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాం కదా, 2 గ్లాసులన్నర వాటర్ కూడా వేసుకొని కలుపుకొని ఒక 5-6 నిమిషాల పాటు మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూద్దాం. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం ముందుగా ఎగ్స్ అయితే ఆమ్లెట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా పెట్టుకోవాలి. అన్నిటినీ వేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర ఆకు పుదీనాకు కూడా వేసుకోవాలి. కొంచెం నెయ్యి ఉంటే వేసుకోండి. నేనైతే నెయ్యి లేదు కాబట్టి ఇంట్లో ఇంకా వేయలేదన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా మీడియంలో పెట్టుకొని ఇంకా ఉడకనివ్వాలి. చూడండి ఇప్పుడైతే ఉడికింది. ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేయడం. మీరే చూడండి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి.
ఇంకా పిల్లలు కూడా చాలా బాగుంది మమ్మీ అన్నారన్నమాట. ఇంకా తర్వాత అయితే నేనైతే క్యాన్ ఉంటుంది కదా, ఆయిల్ can, ఆ క్యాన్ తోటి అయితే ఒకటి చేద్దామని చేస్తున్నా. డిజైన్గా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. క్యాన్ తీసుకొని పెన్సిల్ తోటి అయితే ఫస్ట్ గీసుకున్నాను అనమాట. రాసుకున్నా డిజైన్ అయితే రాసుకొని చాకు వేడి చేసుకొని ఇంకా మొత్తం అయితే కట్ చేశాను అనమాట. కట్ చేసుకొని ఇంట్లో పిల్లలవి అయితే కలర్స్ అయితే ఉంటాయి కదా పెయింటింగ్స్, ఆ పెయింట్ అయితే వేసాను. కింద అయితే వేయలేదు, ఎందుకంటే కిందికి ఇలా పెట్టుకుంటాం కాబట్టి కనబడదు కదా అని కిందికి అయితే వేయలేదు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం డిజైన్గా అయితే కట్ చేసుకున్నాం కదా, వాటి దగ్గర డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా వైట్ పెయింట్ తోటి ఇలా డిజైన్గా పెట్టుకున్న తర్వాత పింక్ కలర్ అయినా మీకు నచ్చిన కలర్ తోటి మళ్ళీ డాట్స్ అయితే పెట్టుకోవాలి. కింద కూడా ఒక చిన్నగా డిజైన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. పింక్ కలర్ తోటి మళ్ళీ డాట్స్ అయితే పెట్టుకొని ఇలా పైన ఒకటి ఇలా డాట్స్ పెట్టుకొని వైట్ కలర్ తోటి ఇలా మెలికల్లాగా ముగ్గు అయితే వేస్తున్నా. ఇలా వేస్తే లుక్ అనేది బాగా కనిపిస్తుంది. మనకి ఇంట్లో ఎప్పుడు ఆయిల్ అయితే తెచ్చుకుంటాం కదా, వాటిని అయితే ఇలా వేస్ట్గా పడేయకుండా ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. మనకు బాగా యూజ్ అవుతుంది. మనకు పిల్లలకు బాక్సులు కానీ లేకుంటే చెట్లను కానీ ఇంట్లో చిన్న చిన్న కటోర్లు ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా ఏవైనా పెట్టుకోవచ్చు. ఇలా చేసుకొని కిచెన్లో పెట్టుకోవచ్చు, బయట చెట్లను కూడా పెంచుకోవచ్చు. ఇందులో మట్టి పోసుకొని ఇలా మొత్తం సుట్టు అయితే పెట్టుకొని ఇంకా మధ్యలో కూడా ఒక డిజైన్ అయితే అంటే మెలకల ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా పింక్ కలర్ తోటి పింక్ కలర్ డాట్స్ అయితే పెట్టుకొని వైట్ కలర్ తోటి వేసుకున్నాను. చాలా బాగుంది. చూడండి, ఇది ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా చూపించిన. పిల్లల బాక్సులు ఉంటాయి కదా, ఇలా పెట్టుకోవచ్చు అనమాట. కిచెన్లో కూడా పెట్టుకొని కటోర్లు కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. మా వారైతే ఇంకా నేను పుచ్చకాయ తెచ్చారనమాట. దాన్ని అయితే కట్ చేసి ఇవ్వమన్నారు పిల్లలు. ఇంకా నేను పేపర్ అయితే పెట్టి చూసాను కదా, ఎందుకంటే ఇప్పుడైతే ఇంజక్షన్లు అయితే వేస్తారు కలర్ కోసం. తొందరగా కలర్ ఉండాలని, మంచిగా కనిపించాలని, ఇంకా తొందరగా పండుతుందని కూడా వేస్తారు కదా, అందుకోసం అయితే ఒకసారి చూద్దామని చూసాను పేపర్ పెట్టి. ఇదైతే బాగానే ఉంది. మనం పేపర్ పెట్టగానే కొన్ని పుచ్చకాయలకైతే ఇలా కలర్ అయితే పేపర్కు అంటుకుంటాయి అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ ఫ్రెండ్స్.